అల్లూరి జిల్లా అరకులోయలో భారీ వర్షం కురుస్తోంది. దీంతో వర్షాల ప్రభావిత గ్రామాలతో పాటు కొండవాలు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. అనంతగిరి మండలంలోని వంట్లమామిడి గ్రామస్తులను బొర్రా ఆశ్రమ పాఠశాలకు తరలించారు అధికారులు. పాడేరు ఐటీడీఏ అధికారులు గిరిజనులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. తుఫాను ప్రభావిత గ్రామాలను ఎమ్మెల్యే మత్స్యలింగం పరిశీలించారు.
जिंकितले ना.
అరకులోయలో భారీ వర్షం కురుస్తోంది. దీంతో వర్షాల ప్రభావిత గ్రామాలతో పాటు కొండవాలు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. అనంతగిరి మండలంలోని వంట్లమామిడి గ్రామస్తులను బొర్రా ఆశ్రమ పాఠశాలకు తరలించారు అధికారులు. పాడేరు ఐటీడీఏ అధికారులు గిరిజనులను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్న దృశ్యాన్ని చూస్తున్నాం. తుఫాను ప్రభావిత గ్రామాలను ఎమ్మెల్యే మత్స్యలింగం పరిశీలించారు.
తర్వాత ఏమైనా వస్తే మళ్ళీ.